ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. జలపాతాల్లోకి భారీగా వరద నీరు రావడంతో పచ్చని అడవిలో జలపాతాలు జల సవ్వడులు చేస్తున్నాయి. గోదావరి ప్రాణహిత నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. పదుల సంఖ్యలో గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకోగా వేల ఎకరాల పంటలు నీట మునగడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇక జిల్లాలో కురుస్తున్న వర్షాలు, ప్రాజెక్టుల ప్రస్తుత పరిస్థితిపై మా సమాచారం. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతోటి ఇటు ప్రాజెక్టులు అయితే జలకలను సంతరించుకోగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి జలపాతాల్లోకి భారీగా వరద నీరు చేరడంతో అయితే ఇటు పర్యాటకులను అయితే ఆకర్షిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను ఆనుకుని ఉన్నటువంటి ఇటు గోదావరి నదితో పాటు ప్రాణహిత నది ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే పదుల సంఖ్యల గ్రామాలు అయితే ఇటు జల దిగ్బంధంలో ఉండగా ఇప్పటికే వేల ఎకరాలను అయితే పంట నష్టం అయితే వాటిల్లింది. ప్రస్తుతానికి మనం మంచిర్యాల జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద ఉన్నాం. చూడొచ్చు, గత కొద్ది రోజుల క్రితం అయితే ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తి స్థాయిలో డెడ్ స్టోరేజ్కి చేరుకోగా గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతోటైతే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అయితే జలకళను అయితే సంతరించుకుంది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీట మట్టం 148 అడుగులకు గాను ప్రస్తుతానికి 145.52 అడుగులకైతే చేరుకుంది. ప్రాజెక్టు యొక్క నీటి సామర్థ్యం 20.175 టీఎంసీలు కాగా ప్రస్తుతానికి 13.80 టీఎంసీలకు చేరుకుంది. ఇటు జిల్లాలో కురుస్తున్న వర్షంతో పాటు కడెం ఎగువన ఉన్నటువంటి కడెం ప్రాజెక్టు యొక్క గేట్లు ఎత్తడంతో అయితే ప్రాజెక్టులోకి భారీగానైతే ఇన్ఫ్లో వస్తుంది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు యొక్క ఇన్ఫ్లో 25,175 క్యూసెక్లు ఉండగా ఇప్పటికే పూర్తిగా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అయితే జెండుకుండలాగానైతే తయారైంది. ఇక నిర్మల్ జిల్లాకు సంబంధించి కడెం ప్రాజెక్టులోకి నిర్మల్ జిల్లాలో కురుస్తున్నటువంటి వర్షాలతో పాటు కడెం ప్రాజెక్టు ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలతో అయితే ప్రాజెక్టులోకి ఇటు వరద నీరు అయితే వచ్చి చేరుతుంది. కడెం నారాయణ ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 700 ఫీట్లకు గాను ప్రస్తుత నీటి మట్టం 692 ఫీట్లకైతే చేరుకుంది. ప్రాజెక్టు యొక్క నీటి సామర్థ్యం 7.6 టీఎంసీలు ఉండగా ప్రస్తుతానికైతే కడెం ప్రాజెక్టు యొక్క నీటి సామర్థ్యం 5.7 టీఎంసీలకైతే చేరుకుంది. ప్రాజెక్టులోకి 10,542 క్యూసెక్కుల నీరు వస్తుండగా ఏదైతే ప్రాజెక్టుకు సంబంధించినటువంటి రెండు గేట్లను అయితే ఎత్తి 13,062 క్యూసెక్ల నీటిని అయితే ఇటు గోదావరిలోకి వదిలారు అధికారులు. ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కొమురంభీం మడా ప్రాజెక్టులోకి కూడా భారీగా వరద నీరు అయితే వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు యొక్క నీటి మట్టం 243 మీటర్లకు గాను ప్రస్తుతానికైతే 237 మీటర్లకైతే చేరుకుంది. ప్రాజెక్టు యొక్క నీటి సామర్థ్యం 10.39 టీఎంసీలు కాగా ప్రస్తుతానికి 5.778 టీఎంసీలకైతే కొమురంభీం ప్రాజెక్టులోకి వరద నీరు చేరడంతో అయితే ఇటు కొమురంభీం ప్రాజెక్టు యొక్క అధికారులు అయితే ప్రాజెక్టుకు సంబంధించినటువంటి రెండు గేట్లను ఎత్తి దిగువన పెద్దవాగులోకి అయితే ఇటు వరద నీరుని అయితే వదిలిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గత 3 సంవత్సరాల నుంచి కూడా కొమరభీం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి సైడ్ వాళ్ళు డ్యామేజ్ కావడం, ఆనకట్ట కుంగడంతో అయితే ప్రాజెక్టులో 3 ఏళ్ళుగా కూడా ప్రాజెక్టుకు సంబంధించి కేవలం 50% మేర మాత్రమే ఇటు ప్రాజెక్టులో వరద నీరును ఉంచుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. 10 టీఎంసీలకు గాను కేవలం 5 టీఎంసీల నీరుని ప్రాజెక్టులో స్టోర్ చేస్తూ అంతకంటే ఎక్కువ మొత్తంలో కనుక వరద నీరు వస్తే మాత్రం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి గేట్లను అయితే ఎత్తి కిందికైతే ఇటు ప్రాజెక్టు నీరుని వదులుతున్నారు. అయితే ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ముంపు గ్రామాల ప్రజలైతే ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. గత 3 ఏళ్ళుగా కూడా ప్రాజెక్టుకు సంబంధించిన ఆనకట్ట దెబ్బతినడంతో ఒకవేళ ఆనకట్ట తెగితే మాత్రం ప్రాణ నష్టం అయితే జరుగుతుంది. ఇప్పటికైనా గత ప్రభుత్వం అయితే పూర్తిగా కొమరభీం ప్రాజెక్టును అయితే పట్టించుకున్న దాఖలాలు లేదు. కనీసం నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అన్నా పట్టించుకొని కొమరభీం ప్రాజెక్టు యొక్క సైడ్ వాళ్ళను కూడా నిర్మించి ఆనకట్ట మరమ్మతులు చేయాలనేసి ఇటు జిల్లా వాసులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కొమరభీం ఆసిఫాబాద్ జిల్లాలోని తలాయి, తిక్కపల్లి, భీమారం గ్రామాలు గత వారం రోజులుగా కూడా పూర్తిగా జలదిగ్బంధంలో ఉండగా చింతలమానపల్లి మండలంలో ఉన్నటువంటి దిందా గ్రామం అయితే దాదాపు 5 రోజులుగా కూడా ఇటు జల దిగ్బంధంలో ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలతోటి ప్రాణహితకు భారీ సంఖ్యలో భారీగా వరద నీరు రావడంతో అయితే ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ప్రాణహిత తీరం వెంబడి ఉన్నటువంటి దాదాపుగా 20 గ్రామాలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకోగా వేల ఎకరాలను అయితే ఇటు పంట నష్టం అయితే వాటిల్ల సందర్భాలు అయితే ఉన్నాయి. ఓవైపు ఇటు వాతావరణ శాఖ కూడా రానున్న మరో 2 రోజుల పాటు ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు పడతాయి, ఖచ్చితంగా అత్యవసరం ఉంటే తప్ప ఎవరు కూడా బయటికి రావద్దనేసి ఇటు వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు చేస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఓవరాల్ గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగానైతే ఇటు ప్రాజెక్టులు జలకలను సంతరించుకున్నాయి, జలపాతాలు అయితే ఉప్పొంగి పరవళ్ళు తొక్కుతూ అయితే ప్రవహిస్తున్న పరిస్థితులు అయితే ఉండగా గోదావరి ప్రాణహిత తీరం వెంబడి ఉన్నటువంటి గ్రామాలు అయితే జల దిగ్బంధంలో చిక్కుకోవడంతో అయితే ఆ గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వర్షాల పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Yellampalli project వద్ద నుండి.